నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన సందర్భంగా మహాత్మాగాంధీ విగ్రహం ముందు బస్టాండ్ కూడలిలో కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా కోటారాం మాట్లాడుతూ తెలంగాణ ప్రగతి కోసం నిరంతరం పరితపించే శ్రామికుడు, ఐటీలో తెలంగాణను మేటిగా నిలిపిన దర్శనికుడు, నవశకానికి దిక్సూచి, యూత్ డైనమిక్ లీడర్ అని కొనియాడారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పాలన నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఇంకో రెండు సార్లు.
Happy birthday, happy birthday, happy birthday. జై తెలంగాణ. పాలన నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Happy birthday, happy birthday.
ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా చిన్నచింతకుంట మండల కేంద్రంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలం, నాయకులం అందరం కూడా ఆయనకు ఇక్కడ ద్వారా విశేష తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ భావి భవిష్యత్తు ఆశాజ్యోతి అయిన కేటీఆర్ గారు నిండు నూరేళ్లు చల్లగా జీవించి తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆయన పుట్టినరోజు మా కార్యకర్తలందరికీ పెద్ద పండుగ రోజు. పదేండ్ల పరిపాలనలో ఆయన చేసిన సేవలు మరవలేనివి. IT మినిస్టర్గా ఈరోజు ప్రపంచమే హైదరాబాద్ వైపు చూసే విధంగా, తెలంగాణ ప్రజలు గర్వించే విధంగా ఆయన పనిచేసిండ్రు. ఈరోజు తెలంగాణ ప్రజలు ఆయన లేని లోటు అనేది ఈరోజు ప్రజలకు తెలియ తెలుస్తూ ఉంది. ప్రధానంగా IT రంగంలో ఆ లోటు అనేది సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఆయన భవిష్యత్తులో ఇంకా మున్ముందు ఇంకా మంచి పదవులు పొందాలి, తెలంగాణ ప్రజలకు అండ నిలవాలి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలవాలి, పార్టీని ముందుండి నడిపించాలని చిన్న చింతకుంట మండల పార్టీ అధ్యక్షునిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లుగా జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటూ కేటీఆర్ గారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్.